ఇప్పుడు Telugu చిత్ర పరిశ్రమలో ఎక్కువగా హనుమాన్ పేరు వినిపిస్తుంది. సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు రానున్న ఈ సినిమా గత కొద్ది రోజుల నుంచి వివాదాల్లో నిలుస్తుంది. సంక్రాంతికి పోటీ విషయంలో ఈ వివాదం నడుస్తుంది. ఈ వివాదంపై తాజాగా చిత్ర దర్శకుడు Prasanth Varma స్పందించారు. ఓ ఇంటర్వ్యూలో యాంకర్ ఇండైరెక్ట్ గా సంక్రాంతి బరిలో హనుమాన్ వివాదం గురించి ప్రశ్న వేశాడు. జూబ్లీ హిల్స్ రోడ్డు మీదకు ఓ కుర్రాడు రోడ్డు ఖాళీగా ఉందని వచ్చాడు. అదే టైంలో 4 కార్లు 2 బైకులు వచ్చాయి. నేను ముందు వచ్చానని సెంటర్లో ఉంటాడా, పక్కకు వెళ్ళిపోతాడా అని అడిగాడు. ఇక్కడ Prasanth Varma ఏమాత్రం ఆలోచించకుండా సమాధానం ఇచ్చేస్తాడు. నేనైతే ఉంటాను సార్, అది సైకిల్ అయినా సరే ఏదైనా సరే. సైకిల్ కు ఎక్కువ పవర్ ఉండొచ్చు కదా, సైకిల్ తో గుద్దితే కారు సొట్టపడొచ్చు కదా, రిస్క్ లేనిదే రివార్డ్ లేదు. నేను ఓ సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టుకుని హ్యాపీగా ఉండొచ్చు. సినిమా ప్రపంచంలోకి రావడమే పెద్ద రిస్క్. నేను అటెంప్ట్ చేసిన జానర్లు అన్నీ రిస్కే. నేను సేఫ్ గేమ్ ఆడలేదు. చిత్ర పరిశ్రమలో రిస్క్ తీసుకోకపోవడమే రిస్క్. సేఫ్ గేమ్ ఆడితే దొరికేస్తారు. ఎంత రిస్క్ చేస్తే అంత మంచిది. సంక్రాంతికి 3 సినిమాలు ఆడతాయి. తేజ కొంచెం టెన్షన్ పడుతున్నాడు. నేను కొంచెం ఆశావాదిని, చూద్దాం ఏం జరుగుతుందో. తేజ నిరాశావాది, నేను ఆశావాది. మా ప్రొడ్యూసర్ బొంబాస్టిక్, ఆయన నాకంటే ఎక్కువగా సినిమాని నమ్ముతాడు. హిందీ వాళ్ళు ఇంకా ఎక్కువగా సినిమాని నమ్ముతారు. మా సినిమా పోటీగా వస్తున్నందుకు కొంతమందికి కోపంగా ఉంది. నేను దాన్ని ఫేస్ చేస్తున్నాను. నేను చాలా ఫీల్ అయ్యాను. సోషల్ మీడియాలో ఫ్యాన్స్ నన్ను బూతులు తిడుతున్నారు. నాకు ఎవరితో వెళ్ళి తిట్టించుకోవడం అలవాటు లేదు. నేను ఎవరిని ఇబ్బంది పెట్టను. నా పని నేను చేసుకుంటూ ఉంటాను. నేను వాళ్ళని మార్చలేను కాబట్టి నేను మెచ్యూర్ అయ్యాను. నేను దాన్ని పాజిటివ్ వేలో తీసుకుంటాను. సినిమాను నెగిటివ్ చేసే అవకాశం ఉంది. సెన్సార్ విషయంలో అడ్డంకులు వస్తే ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి సాల్వ్ చేసాం. అది ఎవరు క్రియేట్ చేస్తారో తెలియదు, ఎవరు ఆపాలని చూస్తున్నారో తెలియదు. కొంతమంది అడ్డంకులు కలిగిస్తున్నారు. నా దృష్టికి వచ్చింది, వెళ్ళి గొడవ పెట్టుకోలేం కదా, నాకున్న గుడ్ will ను దీనికి వాడేస్తున్నాను అని అన్నారు. మరి హనుమాన్ సినిమాపై మీ అంచనాలు, కామెంట్లు ఏంటో కమెంట్ రూపంలో కమెంట్ చేయండి.